శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనందరి కోసం మరొక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. మరి ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, కన్నీటి దారలతో ఎదురు చూస్తున్నావా? అయితే నీ బాబా చెప్పేది విను తల్లి. నీ కన్నీటిని తుడిచి నీకు వెలుతురు తీసుకొస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి ఆ వెలుతురు లాంటి శుభవార్తను సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీవు పడే మానసిక వేదన సామాన్యమైనది కాదు. దీని పరిష్కారం కోసం నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఇక నా జీవితంలో సంతోషం రాదా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. వాటి నుంచి నేను బయటపడాలి అని ఎంత ప్రయత్నించినా అది పెద్దదవుతుందే కానీ అది ఏమాత్రం తగ్గడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు నా దగ్గరకు వచ్చి, సాయి, నేను కోరుకున్న జీవితాన్ని నేను ఇంకా అనుభవించలేనా అని కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు కదా. నువ్వే నాకు దిక్కు సాయి అని నా దగ్గరకు వచ్చి అడిగావు. ఇది కొన్ని నెలల నుంచి ఇలానే జరుగుతుంది, కానీ పరిస్థితులు మాత్రం ఇలానే ఉన్నాయి. నేను ఎలా నా కుటుంబం మంచి చెడ్డలు చూడగలను అని ఇంకాస్త బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇవన్నీ నాకు తెలుసు తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఏ రోజు కూడా నువ్వు అనుకున్నది పొందలేదు. ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగినా కూడా దాని వలన నీకు సంతోషం లేకుండా పోయింది కదా. అలా కాకుండా నువ్వు కోరింది, నీకు సంతోషాన్నిచ్చేది నీకు చేరాలంటే మరి కాస్త సమయం పడుతుంది తల్లి. అది ఇప్పుడు నీకు దక్కబోతోంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు లేదు. వాటన్నింటికీ కారణం నీ పాపకర్మలు. అవే నిన్ను ఎన్నో సంవత్సరాలు కష్టపెట్టాయి బిడ్డ.
వాటికి ఇక ముగింపు వచ్చేసింది తల్లి. అందుకోసమే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపుతూ ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ నరకయాతన ఇప్పటితో ముగిసిపోయింది. ఇక నువ్వు ఏమాత్రం నీ జీవితంలో బెంగ భయం లేకుండా ఆనందంగా జీవిస్తావు బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు సంపాదించింది అంతా ఏమైందో నీకు తెలియకుండానే ఒక మాయగా మాయమైపోయింది కదా. అప్పుడు నువ్వు ఎన్నో అవమానాలు కూడా పడ్డావు. ఇలా నీ జీవితంలో ఎన్నో చిక్కుముడులు పడిపోయి వాటి నుండి ఎలా బయటపడాలి అని తికమక పడుతూ ఉన్నావు కదా బిడ్డా. ఇక నీకు ఎలాంటి భయం, ఆందోళన అవసరం లేదు తల్లి. నీ జీవితంలో రాబోయే అదృష్టం మాటల్లో చెప్పలేనిది. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయిన ఆనందాలు ఏవైతే ఉన్నాయో ఇక అవి ఆనందంగా అనుభవించబోతున్నావు. ఇప్పటి నుంచి నువ్వు ఏది కోరితే అది జరుగుతుంది తల్లి. నీ బంధంలో ఉన్న మనస్పర్ధలు తొలగి మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. నువ్వు ఎలా అయితే ఉండాలి అని అనుకుంటూ ఉన్నావో అంతకి 100 రెట్లు నీ జీవితం బాగుంటుందమ్మా. అంతులేని సంపదలతో తులతూగుతావు. ఇక ఎప్పుడూ కూడా నిన్ను చూసి నువ్వు అస్సలు బాధపడవు. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు అందుతుంది బిడ్డా. నువ్వు నీ కుటుంబంతో నా దర్శనానికి షిరిడీ కూడా వస్తావు. ఇకపై నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషాలతో సిరి సంపదలతో ఉంటారని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డా. నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఇక ఆనందంగా ఉండు తల్లి, నీకంతా కూడా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఎంతటి చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, ఇన్ని రోజులు మీరు ఎన్నో కష్టాలు పడి ఉండవచ్చు, అవన్నీ కూడా మీ పాపకర్మల వలనే. కానీ బిడ్డలారా, ఈరోజు ఈ క్షణంతో ఆ పాపకర్మలన్నీ తొలగిపోయాయి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. మరియు బాబాగారు ఎవరి గురించి అయితే మాట్లాడుతూ ఉన్నారో ఆ బిడ్డల స్థానంలో మనందరం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన పాపకర్మలు ఈ క్షణంతో తొలగిపోయి మనం ఎటువంటి జీవితాన్ని అయితే కోరుకున్నామో ఆ జీవితం మనకు అందేలా బాబాగారి ఆశీస్సులు మనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్, తన బిడ్డలతో ఏం చెప్తూ ఉన్నారంటే, చూడు బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు కోరింది ఏదీ కూడా నీకు జరగలేదు కదా. ఒకవేళ జరిగినా దానిలో నీకు సంతోషం లేకుండా పోయింది కదా. కానీ తల్లి, ఇకపై అలా ఉండదు. నువ్వు ఎంత ఆనందంగా ఉండాలనుకుంటున్నావో అంతకి 100 రెట్లు ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తానని బాబాగారు చెప్పారండి. మీరందరూ ఎంతో సంతోషంగా ఉండాల్సిన సమయం ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే మనతో పాటు మన కుటుంబం అంతా కూడా సంతోషాలతో, సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా ఆ తండ్రి ఆశీస్సులు మనకి దక్కబోతున్నాయి. మనం చేయాల్సిందల్లా ఒకే ఒక్క పనండి. బాబా, నువ్వు ఏ బిడ్డల గురించి అయితే ఈ మాటలు చెప్పావో ఆ బిడ్డల స్థానంలో మమ్మల్ని కూడా ఉండేటట్టు చేయమని మనస్ఫూర్తిగా బాబా గారిని వేడుకోవడం. ఈ ఒక్క పని చేస్తే చాలు. మనం చేసిన పూర్వజన్మ పాపకర్మల సమయం ముగిసిపోయాక అవి తొలగిపోవటం ఒక ఎత్తైతే, ఆ పాపకర్మల సమయం ఇంకా ఉండి కూడా మనం చేసిన మంచి పనుల వల్ల బాబాగారు మనకు ఆ పాపకర్మల నుంచి విముక్తి కలిగిస్తారండి. అది మరొక ఎత్తు. మనం అందరం కూడా చేయాల్సింది ఏంటంటే మంచి పనులు చేస్తూ బాబా గారిని వేడుకోవడమే. బాబా, నేను తెలుసో తెలియకో పూర్వజన్మ పాపకర్మలేమన్నా చేసుంటే వాటి నుంచి నన్ను బయటపడే తండ్రి అని మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకోవడం. తప్పకుండా ఆ తండ్రి మనందరి ప్రార్థన వింటాడండి. ప్రతి ఒక్కరికి ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. శ్రద్ధ సబూరితో ఉండండి ఫ్రెండ్స్. బాబా గారి మీద పూర్తి విశ్వాసంతో ఉండండి. అందరికీ శుభం జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.